Super star Mahesh Babu దర్శక ధీరుడు రాజమౌళి కాంబినేషన్లో ఓ యాక్షన్ అడ్వెంచర్ థ్రిల్లర్ ఫిలిం రాబోతుంది. రాజమౌళి సినిమా అంటే 2-3 ఏళ్ల పాటు డేట్స్ లాక్ అయిపోతాయి. కాబట్టి మరో 2 ఏళ్ల వరకు మహేష్ బాబు కొత్త సినిమా థియేటర్స్లో విడుదలయ్యే అవకాశం లేదు. రీ రిలీజ్ ట్రెండ్లో భాగంగా మహేష్ బాబు పాత సినిమాలు అడపాదడపా అభిమానులను పలకరిస్తున్నాయి. కొన్ని నెలల క్రితం రీ రిలీజ్ అయిన కలేజా దాదాపు 10 కోట్లకు పైగానే కలెక్షన్స్ కొల్లగొట్టింది. కలేజా విడుదలైనప్పుడు డిజాస్టర్గా నిలిచిన రీ రిలీజ్లో మాత్రం అతిపెద్ద హిట్గా నిలిచింది. కలేజా దాటికి భారీ బడ్జెట్ మల్టీస్టారర్ తారాగణంలో తెరకెక్కిన భైరవం కలెక్షన్స్ కూడా ప్రభావితం అయ్యాయి. మహేష్ బాక్సాఫీస్ స్టామినాకు సాక్ష్యంగా కలేజా కలెక్షన్స్ నిలిచాయి. తాజాగా మహేష్ బాబు నటించిన మరో చిత్రం రీ రిలీజ్ అయింది. ఆగస్టు 9న మహేష్ బాబు పుట్టినరోజు సందర్భంగా అతడును రీ రిలీజ్ చేశారు. త్రివిక్రమ్ దర్శకత్వంలో రూపొందిన అతడు థియేటర్స్లో ఒక మోస్తారుగా ఆడిన శాటిలైట్లో మాత్రం సూపర్ హిట్ అయింది. ఇప్పుడు ఈ చిత్రం ముందు కఠిన సవాళ్లున్నాయి. ఈ సినిమా రీ రిలీజ్ హక్కుల కోసం 3.5 కోట్లు పెట్టారు. ప్రస్తుతం థియేటర్లలో మహావతార్ నరసింహ భారీ కలెక్షన్స్ కొల్లగొడుతుంది. యానిమేషన్ మూవీ అయినా కూడా ఈ స్థాయిలో కలెక్షన్స్ రావడం చూసి ట్రేడ్ సైతం ఆశ్చర్యపోతుంది. అతడు కోసం మహావతార్ నరసింహను థియేటర్స్ నుంచి తీయడం జరగదు. మరోవైపు వర్షాల కారణంగా హైదరాబాద్లో రోడ్లన్నీ జలమయమయ్యాయి. దీంతో ప్రజలు బయట అడుగు పెట్టే పరిస్థితి లేదు. కింగ్డమ్ కోసం ఆగస్టు 14 వరకు థియేటర్స్ లాక్ అయిపోయాయి. ఇదే సమయంలో భారీ నిర్మాణ సంస్థ Mythri movie makers Su from So అనే కన్నడ మూవీని తెలుగులో డబ్ చేసి విడుదల చేస్తుంది. అతడుకు పెట్టిన బడ్జెట్ రికవరీ కావాలంటే దాదాపు 8 కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రావాలి. ఇన్ని సవాళ్ల మధ్య రీ రిలీజ్ అవుతున్న అతడు బాక్సాఫీస్ మీద ఏ మేరకు ప్రభావం చూపిస్తాడనే ఆసక్తి ట్రేడ్ వర్గాల్లో మొదలైంది. కలేజా రీ రిలీజ్లో మొదటి రోజే ప్రపంచవ్యాప్తంగా 6.5 కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. కలేజా వల్ల అదే సమయంలో విడుదలైన భైరవం కలెక్షన్స్కు గండిపడింది. కలేజా రిలీజ్ అయినప్పుడు పరిస్థితులు వేరు, కానీ ఇప్పుడు వర్షాలు, థియేటర్ల సమస్యలు అతడిని ఇబ్బంది పెట్టేలా కనిపిస్తున్నాయి. మరి ఇన్ని సవాళ్లు ఎదిరించి అతడు గట్టెక్కుతాడా లేదా అనేది వేచి చూడాలి.